ప్రపంచానికి కామసూత్రాన్ని అందించిన దేశం. కాని మన పిల్లలకు బేసిక్ సెక్స్ ఎడ్యుకేషన్ గురించి చెప్పటానికి ఎందుకింత భయపడుతోంది? ఈ సైలెన్స్, ఈ నిశ్శబ్దం మన యువతను, మన పిల్లలను చాలా పెద్ద ప్రమాదంలోకి నెడుతోంది. సో ఈరోజు మనం ఈ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేద్దాం. ఇది బూతు కాదు, మనందరి భద్రతకు సంబంధించిన ఒక అత్యవసరమైన విషయం. బ్రెయినీ తెలుగుకి స్వాగతం.
ఈ ఒక్క మాటలోనే మన దేశంలో ఉన్న విచిత్రమైన పరిస్థితి మొత్తం అర్థమైపోతుంది కదా. ఒకవైపేమో అంత గొప్ప సాంస్కృతిక వారసత్వం ఉంది అంటాం, మరోవైపేమో ఇలాంటి ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడాలంటే సిగ్గు, భయం అన్నీ అడ్డొస్తాయి. ఈ గ్యాప్ వల్లే సరైన ఇన్ఫర్మేషన్ లేక పోర్న్, పుకార్ల నుంచి వచ్చే తప్పుడు సమాచారం మన యువత మైండ్స్లో నిండిపోతోంది. అందుకే ఈరోజు మనం ఈ అపోహలన్నింటినీ పక్కన పెట్టి వాస్తవాల గురించి సేఫ్గా, క్లియర్గా మాట్లాడుకుందాం.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందో చూద్దాం. ఫస్ట్, మన దేశంలో ఉన్న ఈ విచిత్రమైన వైరుధ్యమేంటో చూద్దాం. ఆ తర్వాత సెక్స్ ఎడ్యుకేషన్ అంటే శృంగారం కాదు, అదొక విద్య అని అపోహలను ఎలా తొలగించాలో చర్చిద్దాం. సేఫ్టీ ఎందుకు ముఖ్యం, పేరెంట్స్ అండ్ టీచర్స్ పాత్ర ఏంటో తెలుసుకుని ఒక సేఫ్ సొసైటీ కోసం మనం ఏం చేయాలో చూద్దాం. ఫైనల్గా మీ డౌట్స్కి ఆన్సర్స్, మీరు వెంటనే తీసుకోగల కొన్ని సింపుల్ యాక్షన్ స్టెప్స్ ఉంటాయి. Let's begin.
సరే, let's start with section 1, మన తక్షణ వైరుధ్యం. మన ప్రాచీన జ్ఞానానికి, ఈరోజు మనం పాటిస్తున్న నిశ్శబ్దానికి మధ్య అసలు ఎంత పెద్ద గ్యాప్ ఉందో అర్థం చేసుకుందాం. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. కామసూత్రం అంటే కేవలం శృంగార భంగిమల పుస్తకం అస్సలు కాదు. అదొక హోలిస్టిక్ గైడ్. అంటే మంచి సంబంధాలు, కళలు, సంభాషణ, ఒక మంచి సోషల్ లైఫ్ ఎలా గడపాలి అనే దానిపై ఒక కంప్లీట్ గైడ్ బుక్ అన్నమాట. కాని ఈరోజు మన నిశ్శబ్దం ఆ వారసత్వం నుంచి మనం ఎంత దూరంగా వచ్చేశామో చూపిస్తోంది. ఆ జ్ఞానాన్ని పక్కన పెట్టి మనం అజ్ఞానాన్ని, భయాన్ని పట్టుకుని వేలాడుతున్నాం.
సరైన గైడెన్స్ లేనప్పుడు క్యూరియాసిటీని సైలెన్స్తో అణిచివేస్తే జరిగే నష్టాలు ఇవి. పోర్న్, ఫ్రెండ్స్ చెప్పే పుకార్ల నుంచి వచ్చే రాంగ్ ఇన్ఫర్మేషన్, హెల్త్ ప్రాబ్లమ్స్, చివరికి హింస కూడా పెరిగిపోతుంది. తమకి ఏదైనా అన్యాయం జరిగినా సిగ్గుతో, భయంతో బయటకు చెప్పలేని దారుణమైన పరిస్థితి. అందుకే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది కేవలం ఒక సబ్జెక్ట్ కాదు, అది మన యువతకు ఒక రక్షణ కవచం, ఒక పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీ.
సరే, ఇప్పుడు అందరిలోనూ ఉన్న అతిపెద్ద అపోహని బ్రేక్ చేద్దాం. అసలు సెక్స్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి? అది శృంగారం కాదు, విద్య అని మనం క్లియర్గా అర్థం చేసుకుందాం.
పిల్లలకు ఇవన్నీ చెప్తే చెడిపోతారు, ఇది మనం చాలాసార్లు వినేమాట. కాని నిజమేంటో తెలుసా? దీనికి కంప్లీట్గా ఆపోజిట్. నాలెడ్జ్ అనేది మనకు రెస్పాన్సిబుల్ డెసిషన్స్ తీసుకునే పవర్ని ఇస్తుంది. సరైన ఎడ్యుకేషన్ ప్రమాదకరమైన ప్రవర్తనను ఆలస్యం చేస్తుందని, సేఫ్ చాయిసెస్ తీసుకునేలా ప్రోత్సహిస్తుందని రీసెర్చ్ చాలా క్లియర్గా చెప్తోంది.
ఇది మనం చాలా చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. సరైన సమాచారం దొరకనప్పుడు చాలామంది యువతకు పోర్న్ టీచర్ అయిపోతుంది. కానీ పోర్న్ అనేది ఒక ఫ్యాంటసీ, ఎంటర్టైన్మెంట్ కోసం క్రియేట్ చేసింది. అందులో కమ్యూనికేషన్, కన్సెంట్, రెస్పెక్ట్ లాంటివి ఉండవు. రియల్ లైఫ్ రిలేషన్షిప్స్కి అది అస్సలు గైడ్ కాదు. ఎడ్యుకేషన్ మనకు వాస్తవాన్ని నేర్పుతుంది.
ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది, చిన్నపిల్లలకి ఏం నేర్పిస్తారు అని. గమనించండి, కంటెంట్ ఎప్పుడూ ఏజ్కి తగ్గట్టు ఉంటుంది. చిన్నపిల్లలకు వాళ్ల బాడీ వాళ్లదే అని, ఎవరూ పర్మిషన్ లేకుండా టచ్ చేయకూడదని, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి మాత్రమే నేర్పిస్తారు. అంతేగాని లైంగిక విషయాలు కాదు. కంటెంట్ ఎప్పుడూ సైంటిఫిక్గా, సేఫ్టీని టార్గెట్గా చేసుకుని ఉంటుంది. ఇది ఎంకరేజ్ చేయడం కాదు, ప్రొటెక్ట్ చేయడం.
ఈ ముఖ్యమైన సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఒక్క క్షణం ఆగండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఎక్స్ప్లెయినర్ని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీ ముందుకు తెస్తాం. సరే, ఇప్పుడు మన చర్చలో నెక్స్ట్ పార్ట్కి వెళ్దాం. అపోహలు పక్కకెళ్లాయి కదా, మరి అసలు సిలబస్లో ఏముంటుంది? సేఫ్ అండ్ ఎఫెక్టివ్ సెక్స్ ఎడ్యుకేషన్కి పిల్లర్స్ లాంటివి ఏంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం.
కన్సెంట్ అంటే అంగీకారం. ఈ ఒక్క పదం చాలా చాలా ఇంపార్టెంట్. కన్సెంట్ అంటే క్లియర్గా, సంతోషంగా, ఇష్టపూర్వకంగా ఇచ్చే పర్మిషన్. ఎవరైనా సైలెంట్గా ఉన్నా లేదా ఒత్తిడిలో సరే అన్నా అది కన్సెంట్ కాదు. నో చెప్పలేదంటే దానర్థం ఎస్ అని అస్సలు కాదు. ఇంకా కన్సెంట్ అనేది ఎప్పుడైనా వెనక్కి తీసుకోవచ్చు. ఇది ఏ రిలేషన్షిప్లోనైనా ఒక ఫండమెంటల్ హ్యూమన్ రైట్.
చూడండి, సిలబస్లో ఇవన్నీ ముఖ్యమైన భాగాలు. బాడీలో వచ్చే మార్పుల గురించి సైంటిఫిక్గా, సిగ్గు లేకుండా చెప్పడం, గర్భనిరోధక పద్ధతులు, లైంగిక వ్యాధుల గురించి అవగాహన కల్పించడం, అందర్నీ గౌరవించడం, ఆన్లైన్ ప్రపంచంలో సేఫ్గా ఎలా ఉండాలో నేర్పించడం, ఇంకా ఒక హెల్దీ రిలేషన్షిప్కి కమ్యూనికేషన్, రెస్పెక్ట్, ఎంపథీ ఎంత ముఖ్యమో వివరించడం. గమనించండి, ఇది కేవలం బయాలజీ క్లాస్ కాదు, ఇవి లైఫ్ స్కిల్స్.
ఈ మార్పు కేవలం స్కూల్స్తోనే రాదు. ఇంట్లో పేరెంట్స్, టీచర్స్ వీళ్ల రోల్ చాలా పెద్దది. వాళ్లకు హెల్ప్ అయ్యే కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇప్పుడు చూద్దాం.
తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలతో ఈ సంభాషణను స్టార్ట్ చేయడం చాలా ముఖ్యం. నీకు ఏ సమస్య వచ్చినా నాతో చెప్పడానికి అస్సలు భయపడకు. నేను నిన్ను నమ్ముతాను, నీకు అండగా ఉంటాను అనే భరోసా ఇవ్వాలి. ఈ ఒక్క మాట పిల్లలకు ఎంత ధైర్యాన్నిస్తుందో మనం ఊహించలేం. ఇది వాళ్లకోసం ఒక సేఫ్ స్పేస్ని క్రియేట్ చేస్తుంది.
ఒకవేళ ఒక స్టూడెంట్ తమ మీద జరిగిన ఏదైనా అబ్యూజ్ గురించి చెపితే టీచర్స్ లేదా ఇంకెవరైనా పెద్దవాళ్లు తీసుకోవాల్సిన స్టెప్స్ ఇవి. ప్రశాంతంగా ఉండి వాళ్లను నమ్మాలి. ఎందుకు, ఎలా జరిగింది అని ప్రశ్నలతో వేధించకుండా వాళ్ళు చెప్పేది వినాలి. వాళ్లకు వెంటనే సేఫ్టీ కల్పించి సరైన అధికారులకు రిపోర్ట్ చేయాలి. అన్నింటికన్నా ముఖ్యం, ఆ బిడ్డతో నేను నిన్ను నమ్ముతున్నాను, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పడం. ఈ రెండు వాక్యాలు వాళ్లకు కొండంత ధైర్యాన్నిస్తాయి.
ఇదంతా కేవలం వ్యక్తుల బాధ్యతే కాదు, ఒక సమాజంగా మనం కూడా మారాలి. ఈ ఎడ్యుకేషన్ సక్సెస్ అవ్వాలంటే మనందరం కలిసి ఒక సపోర్టివ్ ఎన్వైరన్మెంట్ ఎలా క్రియేట్ చేయాలో ఇప్పుడు చర్చిద్దాం. ఒక కమ్యూనిటీగా దీన్ని యాక్సెప్ట్ చేయాలంటే మనం సేఫ్టీ, హెల్త్ లాంటి అందరికీ ముఖ్యమైన విలువలపై ఫోకస్ చేయాలి. పేరెంట్స్ని, కమ్యూనిటీ లీడర్స్ని ఈ డిస్కషన్లో ఇన్వాల్వ్ చేయాలి. మన కల్చర్ని గౌరవిస్తూనే సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ చెప్పాలి. అదే టైంలో మీడియాలో, సినిమాల్లో చూపించే అన్హెల్దీ రిలేషన్షిప్స్ని ప్రశ్నించడం, వాటిని గుర్తించడం కూడా నేర్పించాలి. మార్పు అనేది లోపల్నుంచి బయట నుంచి కూడా రావాలి. సరే, ఇప్పుడు మన ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేసాం. కొన్ని కామన్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తూ మనమందరం తీసుకోగల క్లియర్ ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో చూద్దాం. ఈ క్వశ్చన్ చాలా కామన్. ఎప్పట్నుంచి మాట్లాడాలి? సింపుల్ ఆన్సర్, వీలైనంత తొందరగా, కానీ ఏజ్కి తగ్గట్టుగా. చిన్న పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లాంటి బాడీ సేఫ్టీ రూల్స్తో స్టార్ట్ చేయండి. వాళ్ళు పెరిగే కొద్దీ పీరియడ్స్, బాడీలో మార్పులు, ఆ తర్వాత హెల్దీ రిలేషన్షిప్స్, కన్సెంట్ లాంటి విషయాలను యాడ్ చేయండి. ఇది ఒక్కసారి చెప్పే పాఠం కాదు, కంటిన్యూస్గా జరిగే ఒక సంభాషణ. నమ్మకమైన సమాచారం కోసం ఎప్పుడూ సైంటిఫిక్, ఎక్స్పర్ట్ వెరిఫైడ్ సోర్సెస్నే చూడాలి. గవర్నమెంట్ హెల్త్ వెబ్సైట్స్, యునిసెఫ్ లాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, ఇంకా గుర్తింపు పొందిన ఎన్జిఓలు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. వాట్సాప్ ఫార్వర్డ్లు, ఫ్రెండ్స్ ఇచ్చే సలహాల కన్నా ఇవి చాలా చాలా నమ్మదగినవి. కొన్ని ఇంపార్టెంట్ లింక్స్ని మేం డిస్క్రిప్షన్లో ఇస్తాం, తప్పకుండా చెక్ చేయండి. సో చూసి వదిలేయకుండా మనమందరం ఈ మార్పులో ఒక భాగం కావచ్చు. పేరెంట్స్, ఈ వారం మీ పిల్లలతో వాళ్ల సేఫ్టీ గురించి మాట్లాడండి. టీచర్స్, మీ స్కూల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టమని రిక్వెస్ట్ చేయండి. స్టూడెంట్స్, నమ్మకమైన సోర్సెస్ నుంచి నేర్చుకోండి. ఇంకా మనందరం ఈ సంభాషణలో ముందుకు తీసుకెళ్లడానికి ఈ ఎక్స్ప్లెయినర్ని కనీసం ఒక్కరితో షేర్ చేద్దాం. ఒక చిన్న అడుగు కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారో, మీ రోలేంటో, స్టూడెంట్, పేరెంట్ లేదా టీచర్, కింద కామెంట్స్లో చెప్పండి. మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, మేము ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాం. ఈ సంభాషణను ఇంకా కంటిన్యూ చేయడానికి మా వాట్సాప్ గ్రూప్, ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, వాటిలో తప్పకుండా జాయిన్ అవ్వండి. గుర్తుంచుకోండి, నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడం మనందరి బాధ్యత. సంభాషణను ప్రారంభించండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్తో తీసుకునే నిర్ణయమే ఒక పవర్ఫుల్ నిర్ణయం. ఇలాంటి మరిన్ని bold, informative and logical videos కోసం brainy teluguని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఉపయోగపడే లైఫ్ అండ్ ఎడ్యుకేషన్ కంటెంట్ కోసం brainy telugu మీతో ఉంటుంది.